అందరికీ నమస్కారం. రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి దిగ్గజాలు అందరూ ఒక వ్యక్తి గురించి బాగా చెప్తూ ఉంటారు. అతడు కౌటిల్యుడు. కౌటిల్యుని యొక్క రాజనీతి గురించి, లేకుంటే కౌటిల్యుడు రచించినటువంటి అర్థశాస్త్రం గురించి చెప్తూ ఉంటారు. 2400 సంవత్సరాల క్రితం మౌర్య సామ్రాజ్యంలో చంద్రగుప్తుని దగ్గర ఈ కౌటిల్యుడు లేదా విష్ణుగుప్తుడు లేదా చాణక్యుడు ఒక అడ్వైజర్గా, అంటే ఒక సలహాదారుగా, ఒక ప్రధానమంత్రిగా పనిచేశాడు. నేటికి కూడా ఈ కౌటిల్యుని యొక్క రాజనీతి, కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం మన రాజకీయాలకు కానీ పరిపాలనకు కానీ ఏ విధంగా ఉపయోగపడుద్దో ఈ వీడియో ద్వారా చర్చిద్దాం. ఈ వీడియో టైటిల్ కౌటిల్యుడు, కౌటిల్యుని యొక్క రాజనీతి పరిపాలన నేటి తరానికి, అంటే ప్రస్తుతం రాజకీయాలు చేస్తున్నా లేకుంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నవారందరికీ కూడా ఆనాటి కౌటిల్యుడు అంటే 2400 సంవత్సరాల క్రితం ఏవైతే అతను పాఠాలు చెప్పాడో లేకుంటే అర్థశాస్త్రాన్ని రచించాడో అవి నేటి రాజనీతికి, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలకు కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి పరిపాలనకు కానీ, లేకుంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక సిద్ధాంతాలకు ఏ విధంగా ఉపయోగపడుతుందని, ముఖ్యంగా రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులకి ఏ విధంగా ఉపయోగపడుతుందని ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కౌటిల్యుని రాజనీతి అనేది తరతరాలుగా చర్చించబడుతుంది, విశ్లేషించబడుతుంది. కాబట్టి నేటికి కూడా కౌటిల్యుని పాఠాలు చాలా ముఖ్యమైనవి. కాబట్టి లైన్ బై లైన్ మనం చదువుకుంటూ, పరిశీలించుకుంటూ, విశ్లేషించుకుంటూ వెళ్ళినట్లయితే ప్రతి రాజకీయ నాయకుడికి, ప్రతి ఉద్యోగికి, అంటే కార్యనిర్వహణలో ఉన్నటువంటి వ్యక్తికి కూడా ఇవన్నీ కూడాను తటస్థం కావటం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనము ఈ కౌటిల్యుడు రచించినటువంటి అర్థశాస్త్రం అంటే 2400 సంవత్సరాల క్రితం కౌటిల్యుడు ఏదైతే రచించాడో ఆ గ్రంథం పేరే అర్థశాస్త్రం. ఆ అర్థశాస్త్రం అనేది ఏ విధంగా ఉంది, అర్థశాస్త్రానికి సంబంధించింది అనే విషయాన్ని ఇప్పుడు లోతుగా మనం పరిశీలన చేద్దాం. కౌటిల్యుడు రచించిన అర్థశాస్త్రం అర్థాన్ని తీసుకున్నట్లయితే ద్రవ్యానికి సంబంధించిన శాస్త్రం అని, అర్థము అంటే డబ్బుకు లేదా సంపదకు సంబంధించిన శాస్త్రము అని అర్థం వస్తుంది. కౌటిల్యుని అర్థశాస్త్రం యొక్క అర్థం తీసుకున్నట్లయితే కనుక ఇది ద్రవ్యానికి సంబంధించింది, లేకపోతే ఇది అర్థం అంటే ఎకనామిక్స్కి సంబంధించింది, ఫైనాన్సెస్కి సంబంధించింది, డబ్బుకు సంబంధించింది, సంపదకు సంబంధించింది, అంటే వెల్త్కి సంబంధించిన అర్థం. తప్పకుండా అందరికీ ఈజీగా అర్థం అనగానే ఎకనామిక్స్ అని, లేకుంటే ఫైనాన్సెస్, బడ్జెట్కి సంబంధించింది, డబ్బులకు సంబంధించిన అర్థం వస్తుంది. కానీ ఇదే గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇందులో రాజనీతి శాస్త్రం ఉంది. అంటే ఈ అర్థశాస్త్రాన్ని లోతుగా అర్థం చేసుకున్నట్లయితే కనుక ఇందులో మనకు రాజనీతి శాస్త్రం కనపడుతుంది, అంటే పొలిటికల్ సైన్స్ కనపడుతుంది. రాజ్యాల యొక్క లేదా దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థలను ఏ విధంగా ఏర్పరచుకోవాలనే అంశాలు ఉన్నాయి. అంటే ఒక దేశం కానీ, ఒక రాష్ట్రం కానీ, ఒక చిన్న స్థానిక సంస్థ కానీ ఏ విధంగా ఆర్థిక వ్యవస్థను, వాటికి సంబంధించినటువంటి ఆ ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా నిర్మించుకోవాలని ఇందులో తెలుపబడింది. యుద్ధ నీతిని ఏ విధంగా ప్రదర్శించాలనే అంశాలు కూడా ఉన్నాయి. అంటే రెండు రాజ్యాల మధ్య యుద్ధం జరిగినట్లయితే కనుక యుద్ధ నీతి అనేది కూడా ఏ విధంగా చెయ్యాలి, వ్యూహాలు ఏ విధంగా పన్నాలి అనే అంశాలు కూడా ఈ అర్థశాస్త్రంలో ఉన్నాయి. అంతేకాకుండా రాజకీయ, ఆర్థిక, సామాజిక వ్యవస్థలను నడిపించడానికి కావలసిన చట్టాలను, విధి విధానాలను, కార్యనిర్వహణ పద్ధతిని వివరించడం జరిగింది. ఇందాక మొదటి లైన్లో కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం అంటే కేవలం అర్థానికి సంబంధించిందని, కేవలం ద్రవ్యానికి సంబంధించిందని, కేవలం సంపదకు సంబంధించిందని అనుకున్నాం. కానీ కాదు, ఈ అర్థశాస్త్రంలో రాజకీయానికి సంబంధించిన అంశాలు ఉన్నాయి, ఆర్థిక అంశాలు ఉన్నాయి, సామాజిక అంశాలు ఉన్నాయి, సమాజం పట్ల ఏ విధంగా ఉండాలనే విషయాలు ఉన్నాయి. వ్యవస్థలను నడిపించడానికి అంటే ఆర్థిక, సామాజిక, రాజకీయ వ్యవస్థలను ఏ విధంగా నడిపించాలో అని, చట్టాలను, విధి విధానాలను, కార్యనిర్వహణ అంటే ఆ రాజ్యానికి సంబంధించినటువంటి చట్టాలను ఏ విధంగా చేయాలి, విధి విధానాలను ఏ విధంగా చేయాలి, ముఖ్యంగా కార్యనిర్వహణ అంటే Executive అంటాం, ఆఫీసర్స్ వాళ్ళ దిగువ స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగులు ఏ విధంగా నడుచుకోవాలనే పద్ధతిని వివరించటం జరిగింది. కావున కౌటీల్యుని అర్థశాస్త్రము కేవలం పేరుకు అర్థశాస్త్రమును అని ఉన్న అర్థశాస్త్రమును మాత్రమే బోధించదు. అంటే ఏమిటి? ఈ కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం అనే గ్రంథము అర్థశాస్త్రం అనే పేరు ఉన్నప్పటికీ కూడా అందులో రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాలతో పాటు చట్టాలను ఏ విధంగా చేయాలి, విధి విధానాలను ఏ విధంగా చేయాలి, కార్యనిర్వహణ అనేది కూడా ఏ విధంగా చేయాలనేది ఉన్నది. కాబట్టి అది కేవలం అర్థశాస్త్రాన్ని మాత్రమే తెలుపదు, ఇంకా అనేక అంశాలని తెలుపుతుందని మనం తెలుసుకోవాలి. రాజ్యానికి కావాల్సిన ఇతర అంశాలను కూడా బోధించడం జరుగుతుంది. అంటే ఒక రాజ్యానికి కావలసినటువంటి ఇతర అంశాలను కూడా ఈ అర్థశాస్త్రంలో పొందపరచడం జరిగింది. అయితే ఈ అర్థశాస్త్రంలో పన్నుల గురించి వివరించారా అంటే కనుక నేటి రాజకీయ నాయకులు లేకుంటే నేటి ప్రజాప్రతినిధులు చాలా విషయాలు ఆ అర్థశాస్త్రం నుండి తెలుసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఆనాడు భారతదేశంలో వ్యవస్థలు అనేటివి ఏ విధంగా ఉండేది, ఆ వ్యవస్థలను ఏ విధంగా నడిపించేవారు, ఇప్పుడు ఉన్న వ్యవస్థలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏమన్నా తేడాగా ఉన్నాయా, లేకుంటే ఏ విధంగా నడిపించాలనే విషయంలో కొంత మెరుగైనటువంటి అవగాహన పెంపొందించుకోవాలి. అయితే ఇప్పుడు కొంచెం మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో పన్నులు అంటే ప్రస్తుతం మనం ఆస్తి పన్ను అని, లేదా ప్రాపర్టీ ట్యాక్స్ అని, లేదా ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అని, లేకుంటే రకరకాల పన్నులు కడుతూ ఉంటాం. మరి ఆ పన్నుల గురించి ఆ రోజు ఏమన్నారు? ఎందుకంటే ముఖ్యంగా స్థానిక ప్రజాప్రతినిధులు తెలుసుకోవాల్సింది ఏమిటంటే వారు కూడా ఇంటి పన్ను కానీ, లేకుంటే వెకెట్ ల్యాండ్ ట్యాక్స్ కానీ, ఇలా రకరకాల పన్నులు కట్టమని ప్రజల్ని అడిగినప్పుడు రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఈ పన్ను అనేది ఈ రోజేనా అంటే కాదు. 2400 సంవత్సరాలకు పూర్వం కూడా కౌటిల్యుడి కాలంలో కూడా ఈ పన్నులు అనేటివి ఉండాలి. ఈ పన్నుల గురించి ఏ విధంగా చెప్పాడో ఒక్కసారి చూద్దాం. రాజ్యములో నివసిస్తున్న ప్రజలపై భూమి, వ్యాపారం, పరిశ్రమల మీద పన్నులు విధించాలని సూచించాడు. ఆ రోజుల్లో ఉన్నటువంటి కౌటిల్యుడు భూమి ఉంటే కనుక భూమిపైన, వ్యాపారం చేసుకునే వ్యక్తి అయితే వ్యాపారం పైన, పరిశ్రమలు నడిపించుకునే వ్యక్తి అయితే పరిశ్రమలపైన పన్నులు విధించాలి, అంటే ట్యాక్స్ అనేది విధించాలి అనే విషయాన్ని సూచించాడు. పన్నులు విధించడంలో న్యాయం, సమానత్వం, సామర్థ్యం వంటి పలు అంశాలను పరిగణలోకి తీసుకోవాలని కౌటిల్యుడు సూచించడం జరిగింది. రాజ్యం పన్నులు సూచించేటప్పుడు కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. న్యాయంగా ఉండాలి. ఆ పన్ను సూచించే విధానం కానీ లేకుంటే ఆ పన్ను వేయటం కూడా న్యాయంగా ఉండాలి, లేదా సమానత్వంగా ఉండాలి. ఒకరికి మరీ ఎక్కువ ఒకరికి మరీ తక్కువ కాకుండా సమానత్వంగా ఉండాలి, సామర్థ్యంగా ఉండాలి. రాజ్యము పలు అంశాలను పరిగణలోకి తీసుకోవాలని కౌటిల్యుడు సూచించటం జరిగింది. నియమ నిబంధనలను ఉల్లంఘించిన వారిపై జరిమానాలు విధించాలని సూచించటం, పన్ను ఎగవేతదారులపై ఇతర శిక్షలను కూడా విధించాలని సూచించటం జరిగింది. అంటే ఈ పన్నులకు సంబంధించి ఎవరైనా పౌరులు ఉల్లంఘించినట్లయితే వారికి తప్పకుండా జరిమానాలు విధించాలి. అంతేకాకుండా పన్నును పూర్తిగా ఎగవేసిన వారిపై శిక్షలు కూడా ఉండాలి, శిక్షలను కూడా విధించాలి రాజ్యం అనే విషయాన్ని కౌటిల్యుడు తెలపటం జరిగింది. అంతేకాకుండా పన్ను కట్టేవారిలో అసంతృప్తి కలగకూడని విధంగా రాజ్యం చర్యలు చేపట్టాలని పేర్కొనటం జరిగింది. అంటే ఏమిటి? ఎవరైతే పన్ను కడుతున్నారో అటువంటి వారికి ఎటువంటి అసహనం కానీ లేకపోతే అసంతృప్తి కానీ ఉండకూడదని ఆనాడు కౌటిల్యుడు అర్థశాస్త్రంలో పేర్కొనటం జరిగింది. అయితే ఇక్కడ కౌటిల్యుడు ఒక ఉదాహరణ ఇవ్వటం జరిగింది. ఏమిటంటే, ఒక తేనెటీగ వలె పన్నులు వసూలు చేయాలి. అంటే ఒక తేనెటీగ మాదిరిగా రాజ్యంలో ఉన్నటువంటి పౌరులపైన పన్నులను వసూలు చేయాలని చెప్పటం జరిగింది. అటు తేనెటీగకు కానీ ఇటు పుష్పానికి కానీ ఎటువంటి హాని జరగకూడదు, ఎటువంటి ఇబ్బంది జరగకూడదు. అంటే రాజ్యంలో పౌరుల దగ్గర నుంచి పన్నులు వసూలు చేసినప్పుడు అటు పౌరులకు కానీ ఇటు రాజ్యానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ఇక్కడ కౌటిల్యుడు ఇచ్చినటువంటి ఉదాహరణ అంటే ఏమిటంటే, తేనెటీగ పుష్పం. అంటే పుష్పంలో ఉన్నటువంటి తీపిని తేనెటీగ ఆస్వాదిస్తున్నప్పుడు పుష్పానికి కానీ తేనెటీగ కానీ ఎటువంటి హాని జరగదో అదేవిధంగా పన్నులను కూడా ప్రజల దగ్గర నుంచి తీసుకోవాలని 2400 సంవత్సరాల క్రితం కౌటిల్యుడు సూచించటం జరిగింది.